రెబల్ స్టార్ ప్రభాస్ ప్రధాన పాత్రలో నటిస్తున్న హర్రర్ కామెడీ చిత్రం రాజా సాబ్ గురించి మేకర్స్ ఎట్టకేలకు ఆసక్తికర అప్డేట్ ఇచ్చారు. మారుతి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంపై గత కొంతకాలంగా అభిమానుల్లో ఎన్నో అంచనాలు నెలకొన్నాయి. హర్రర్ నేపథ్యంలో కామెడీ ప్రధాన అంశంగా నడిచే ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల షూటింగ్ ఆలస్యం కావడం, విడుదల తేదీ వాయిదా పడుతుండడం ప్రభాస్ అభిమానుల్లో కొంత నిరాశకు కారణమైంది. కానీ తాజా అప్డేట్తో ఫ్యాన్స్లో మళ్లీ ఉత్సాహం వెల్లివిరిసింది. మేకర్స్ అధికారికంగా సినిమా విడుదల తేదీతో పాటు టీజర్ రిలీజ్ అయిన టైంను కూడా ప్రకటించేశారు. తాజా ప్రకటన ప్రకారం రాజా సాబ్ చిత్రం డిసెంబర్ ఐదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది. ఈ సినిమాకు సంబంధించి టీజర్ను ఈ నెల జూన్ పదహారున ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాలకు విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం స్పష్టం చేసింది. ఈ సందర్భంగా ఒక స్పెషల్ పోస్టర్ను విడుదల చేశారు. ఇది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఈ పోస్టర్లో ప్రభాస్ లుక్ చూసి అభిమానులు ఫిదా అవుతున్నారు. మాస్, క్లాస్ అందరికీ కనెక్ట్ అయ్యేలా టీజర్ కంటెంట్ చేసినట్లు సమాచారం. టీజర్తో ప్రభాస్ కొత్త యాంగిల్ చూడబోతున్నామని చిత్ర యూనిట్ చెబుతోంది. ఈ చిత్రంలో ప్రభాస్ సరసన మాళవిక మోహన్, నిధి అగర్వాల్ కథానాయకులుగా నటిస్తున్నారు. మరొక వైపు యువనటి రిద్ధి కుమార్ కీలకమైన ప్రత్యేక పాత్రలో కనిపించనున్నారు. ప్రభాస్ తో కలిసి స్క్రీన్ పై కనిపించబోయే బాలీవుడ్ సీనియర్ నటుడు సంజయ్ దత్ కూడా ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆయన ప్రభాస్ తాతగా కనిపించనుండగా వారి ఇద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకు ప్రధాన హైలైట్ గా నిలుస్తాయని చిత్ర బృందం చెబుతోంది. ఫ్యామిలీ ఎమోషన్స్, హర్రర్, కామెడీ అన్ని మిక్స్ అవుతూ ప్రేక్షకులకు వినోదాన్ని అందించేందుకు ఈ సినిమా సిద్ధమవుతోంది. ఈ చిత్రానికి తమన్ సంగీతాన్ని అందిస్తున్నారు. ఇప్పటికే తమన్ కంపోజ్ చేస్తున్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రభాస్ మేనరిజాన్ని ఎలివేట్ చేసేలా ఉంటుందంట. సినిమా విజువల్స్ కి తగ్గట్టుగా గ్రాండ్ స్కోర్ తో ప్రేక్షకులను థియేటర్లో భారీ అనుభూతి కలిగించేటట్లు ఉంటుందని తెలుస్తోంది. Cinematography, art direction, visuals effects Vamsi Shankar బృందం నిర్వహిస్తోంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. ఇది ప్రొడక్షన్ వాల్యూస్ పరంగా మరొక లెవెల్లో ఉంటుందని టాక్. ప్రస్తుతం ప్రభాస్ చేతిలో ఫాజీ, స్పిరిట్, సలార్ టూ వంటి భారీ ప్రాజెక్టులు ఉన్నప్పటికీ రాజా సాబ్ చిత్రం ప్రభాస్ కెరియర్లో ఒక ప్రత్యేక స్థానం సంపాదించనుందని సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. Maruthi mark comedy, Prabhas mass look, horror touch అన్నీ కలిసి ఈ సినిమాను బ్లాక్ బాస్టర్ రేంజ్కు తీసుకెళ్లే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. గత సినిమాల్లో కంటే పూర్తిగా విభిన్నమైన గెటప్స్ లో కనిపించనున్న ప్రభాస్ ఈ సినిమాతో తన కామెడీ టైమింగ్ ను మరొకసారి ప్రూవ్ చేసుకున్నాడని అంటున్నారు. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు.